హలో అండి, ఏంటి కలుపుతున్నానని చూస్తున్నారా? ఇది నాటుకోడి పచ్చడి అండి. మనకి నాటుకోడి పచ్చడి అయితే ఈరోజు చేయడం అనేది జరిగింది. మన దగ్గర అన్ని నాన్ వెజ్ పికిల్స్ అయితే రెడీగా ఉంటాయండి. అలాగే నాటుకోడి, గోంగూర బోటి, గోంగూర చికెను, గోంగూర మటను, గోంగూర రొయ్యలు, అలాగే కొరమేను చికెను, చికెన్ బోన్లెస్, ప్రాన్, అలాగే అన్నీ రెడీగా ఉంటాయండి. మీకు ఏది కావాలంటే అది మీరు ఆర్డర్ మీద అయితే చేసుకోవచ్చు. మీకు ఈ పచ్చడి మీరు తీసుకున్న తర్వాత 2 నెలలు అయితే ఏ మాత్రం భయపడకుండా బయట పెట్టుకుని తినచ్చు. కాకపోతే మనం జాగ్రత్తగా వాడుకోవాలి. తడి స్పూన్లు కానీ అలాంటివి ఏమీ పెట్టుకోకుండా జాగ్రత్తగా వాడుకుంటే కనుక మనకి 2 నెలలు పక్కా ఉంటే సేమ్ అదే టేస్ట్తో మనం కొన్నప్పుడు ఎలా ఉన్నామో చివరి వరకు కూడా అదే టేస్ట్ ఉండిద్ది. మరి ఇంకెందుకు ఆలస్యం, మన నాన్ వెజ్ పికిల్స్ని ఆర్డర్ చేసుకోండి.
ఆగమ్మా బాబు, అమ్మో.
ఏంటిది ఏంటిది చిన్ని బాబు?
ఆడు చేసింది ఆడికే నచ్చదు.
అది బాగుందమ్మా, బాగుందిగా.
అవునులే బాగుందిలే, జున్నులా చేశాడండి.
ఏమో తెలియదు.
ఏం చేశాడో కానీ చూపిస్తా మీకు ఆడు చేసిన కళాఖండం.
అది బ్రెడ్ పాయసం అది.
కళాఖండం ఏం కాదు, చాలా బాగుంది. కానీ ఇదిగోండి మంచి టెంప్టింగ్గా కూడా ఉంది. ఇదిగోండి
యూట్యూబ్లో చూసి చేసుకున్నాడా?
ఏదో చూసి చేసుకున్నాడు.
నిన్న ఏదో చేశాడుగా, చికెన్ మోమోస్ నిన్న చేసింది.
నిజంగా చాలా బాగుంది.
స్వీటా?
సేమ్ జున్ను తిన్నట్టుంది.
అది పాయసం చూశాను. పాయసం చేద్దామంటే నువ్వు ఏమన్నా తిడతావేమో అని బ్రెడ్ ఉంది కదా దాంతో చేసేదాన్ని.
చికెన్ మోమోస్ చేశాడుగా నిన్న.
చికెన్ మోమోస్ కూడా చాలా బాగా చేశాడు, రాత్రి చేశాడు.
50 రూపాయలు చికెన్ తెచ్చుకొని చికెన్ మోమోస్ చేశాడు.
చికెన్ కీమా తెచ్చుకొని
ఆ చికెన్ కూడా కరెక్ట్.
కానీ ఆడికి ఆడిదే నచ్చలేదు.
అరే నీకు చెప్పానా నేను, నాకు అదంత నచ్చింది మోమోస్.
ఆడంత కష్టపడి చేశాడు లేరా, ఆడిని బాధ పెట్ట మాకు.
నచ్చనప్పుడు ఆడెందుకు చేసుకున్నాడు?
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. అయితే విషయం ఏంటంటే ఇప్పుడు నేను కొరియర్కి వెళ్తున్నా. కొరియర్ ఆర్డర్స్ కొరియర్ ఆఫీస్కి వెళ్ళి కొరియర్ వేసేయాలండి. అయితే నేను కొరియర్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నాటుకోళ్ళకి అయితే వెళ్తున్నామండి. నాటుకోళ్ళ ఆర్డర్ అయితే 5 కేజీలు ఉంది. నేను చెప్పా కదండి, కొరమేను ఒకటి, గోంగూర బోటి ఒకటి, నాటుకోడి ఒకటి మంచి ట్రెండింగ్లో నడుస్తుంది. ఇప్పుడైతే అందరూ కేజీలు కేజీలు ఆర్డర్లు చేస్తున్నారు. 3 కేజీలు 5 కేజీలు అలాగే ఆర్డర్లు చేస్తున్నారు. ఇంకా మనకు దొరికిన వాటిల్లో అన్ని చోట్ల ఇంకా పెట్టలు అయితే మేము తీసేసుకున్నామండి, అయిపోయింది. పుంజులు ఉన్నాయండి. చాలామంది పుంజు మాంసం అడుగుతున్నారు, అందుకని చెప్పేసి పుంజుల కోసం అయితే ఈరోజు వెళ్తున్నాం. ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఆర్డర్ అయితే పెట్టేసుకోండి, రెడీగా ఉంది. పుంజు, నాటుకోడి పుంజు పచ్చడి అనమాట. ఓకేనా? ముందుగా అయితే మనం కొరియర్ ఆఫీస్కి వెళ్దాము, పదండి. ఇది చూసారు కదండి కాలువ. అయితే అందరూ మన సబ్స్క్రైబర్స్ కూడా నాకు కాల్ చేసి అడుగుతున్నారు, ఆర్డర్స్ కోసం చేసేవాళ్ళు, మీకు ఎలా ఉందండి, ఏంటండి వాటర్ ఎలా ఉన్నాయని. ప్రస్తుతానికైతే కొంచెం వాటర్ అయితే తగ్గింది, అంతా ఈరోజు కొద్దిగా సెట్ అయిందండి. చూసారు కదా, లేదంటే ఆ నీళ్ళు ఆల్మోస్ట్ రోడ్డు మీదకి వచ్చేసేలాగా ఉన్నాయి. ఇంకా మనం కొరియర్ అయితే ఇవ్వడానికి అయితే బయలుదేరుతున్నాం. పికిల్స్
చెప్పు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొరియర్ దగ్గరికి వెళ్ళి కొరియర్ అయితే వేసి వచ్చేసాం. ఇప్పుడైతే మార్కెట్లోకి వెళ్ళి మనకు కావాల్సిన కూరగాయలు, అల్లం వెల్లుల్లిపాయలు అయితే తీసుకుందాం పదండి.
రైతు బజార్కి వచ్చావా?
రైతు బజార్.
అలా ఇక్కడ ఉందిగా. ఆ? ఏయ్,
ఇవి 60. ఫోన్పే చేసి డబ్బులు అంటే
ఎల్లుల్లిపాయలు అంత రేటు పెరిగినాయి, ఎంత అంట?
పెరిగింది. 380 రూపాయలు కేజీ.
అబ్బో,
అంటే ఇక 400 వేసుకున్నా. ఓకే తీసుకున్నా, కేజీ తీసుకున్నా.
ఉల్లిపాయలు అవసరం లేదా? టమాటాలు అవి తీసుకుంటావా?
ఇక్కడ లేవు కదా టమాటాలు.
2 రూపాయలు చిల్లర డబ్బులు. చిల్లర లేదు, చిల్లర లేదు నా దగ్గర. చిల్లర 2 రూపాయలు లేకపోతే ఫోన్ పే చేయి.
కూరగాయలు ఏం తీసుకోవా?
చూద్దాం బాగుంటే.
దొండకాయలు అవి ఉన్నట్టు. టమాటా 32, పచ్చిమిర్చి బాగా తగ్గింది ఏంటి రేటు? 20 అంట కేజీ.
ఫోన్పే చేసి. నాటుకోళ్ళకైతే మనం ఇప్పుడు వెళ్తున్నామండి. ఇలా చివరికి వెళ్ళిపోవాలి. మరి ఇక సాయంత్రం అయిపోయింది, వర్షం స్టార్ట్ అయింది. మరి నాటుకోళ్ళ అదృష్టం మన అదృష్టమో తెలియదు కానీ ఎప్పుడు నాటుకోళ్ళకి వచ్చినా వాళ్ళ తడవాల్సి వస్తుంది. ఇంకా
అవి ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరకవు. అవి మనకి ఇలా సాయంత్రం పూటే వస్తాయి గుడికి.
ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరకవు. ఇక సాయంత్రం పూట వస్తాయి కాబట్టి ఇంక ఈ టైంలోనే వెళ్తున్నాము. చూద్దాము అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం కోళ్ళు ఉన్నాయి అన్నది.
లేవా? పుంజులేనా?
పుంజులు ఇవ్వా? పుంజులు
పుంజులు పెట్టాలి, ఇచ్చేస్తా.
ఆ?
అన్ని ఇచ్చేస్తా.
మరి చూపించు.
ఇగో ఆడ ఎదురున్నాయి చూడు.
ఏమి?
ఏవి?
వర్షం పడుతుందిరా.
కానీ మరి మాకు
అగో చూడండి ఆడ.
పట్టుకో.
పట్టుకోవటం ఆడికి చూపిద్దాం, మరి ఆమె చెప్పాలి రేటు.
వచ్చేసింది ఇక ఆ గోటికి. రేట్ ఏముంది? కాటా పెట్టు. ఇదొక పుంజు, అదొక పుంజు.
మా అల్లుడు చెప్పినాడు కదా స్వామి.
ఆ?
ఇది కొరం కొరం
కొరమేను.
కొరమేను, కొరమేను లేవా?
వేసావా? సరే.
కొరమేను ఉన్నాయా?
అటు ఎక్కడికి వెళ్ళిపోతున్నా?
కొరమేను
అదే.
ఈ సంత కాదా?
పచ్చడి కొరమేను పచ్చడి ఎంత అండి?
సరే సరే అయితే.
మురిగి హైగా కాయనా
16.
లానగా
సరే అయితే ఉంటా.
బోలు రా, రండి మీ ఇంట్లో రండి.
పద.
ఓకే बच्चे जाकर था क्या हो? हाँ ఎత్తకు పాట చేకది మైమడిపోదు. ఇక దాన్ని ఎంత కొడతావు
పాట
టాటా కాదు అది, 15,000 రూపాయలు పుంజది.
మనకెందుకు పందెం పుంజులు? పందాలు వేసుకునే వాళ్ళకి అమ్మండి.
వాళ్ళకే అందుకే.
చూడు మరి, కానీ ఎవరికైనా వేసుకుంటే చెప్పు.
ఏంటిది ఇది సీతవానా?
కాదు, మీరు ఇంటికి వచ్చినప్పుడు వాన పడిద్దా, లేకపోతే మేము వచ్చినప్పుడు వర్షం పడుతుందా?
అది నల్లబట్ట సీత, నల్లబట్ట సీత.
అవునే, పండగ వరకు పెంచాలిగా నువ్వు దాన్ని.
తడుచుకొని వస్తున్నాం కదా రోజు.
పండగకి వేస్తారు పందాలు, దసరాకి వేస్తారేమో.
ఫోన్ కరిగే
ఏమో మేము ఎప్పుడు వచ్చినా ఈ వర్షం ఒకటి వస్తుంది.
చేద్దాం అనుకున్నా.
నువ్వు ఆ రోజు ఏమన్నావు? 6:50కి ఇస్తా.
మూడు పుంజులు ఇవి,
వదలవమ్మా ఎట్టబోలే.
పందెం పుంజులు ఇవి. పందానికి పనికిరాని.
పందెం పుంజులు పనికొస్తే అన్ని పనికొస్తాయి.
నువ్వు పంజాబ్ వేసుకుంటావా మరి ఏం చేసుకుంటావు, నీ ఇష్టం.
పందానికి మనకెందుకు పందాలు?
ఇదేంటి వెరైటీగా ఉంది?
అది కెక్కిరాయి అంట దాన్ని,
కెక్కిరా పుంజు అది.
దాని కలర్ బాగుంటది.
నల్ల కక్కిరాయి అది, కాకిడాగ
నల్ల కెక్కిరాయి అంటుంది అది.
ఇది లేమిలి కాకిలేండి.
నెమల అది.
ఇది
అది నెమిలి,
అవన్నీ
కాకిలేమిలి, ఇదేమో కాకిడాగా.
అది కాకిడాగ.
నాటియనమ్మా, మా దగ్గర ఆ కోళ్ళు ఉండవు.
అది కాకిడాగ, ఇది నెమలి.
ఆహా ఆహా, కాదులే, ఇలాంటిది నేను చూడడానికి.
సాడ సాడ కట్టుకో
ఎందుకు చేయలే, మా దగ్గర అలాంటి ఉంది, మీకు వెళ్ళి తీసుకెళ్ళింది ఒకసారి కావాలని.
రోజు
కాటాకి సౌకర్యం
ఆడ జట్టు కాడకు
అయిపోతుంది. ఏమండి చెప్పు.
ఆ, చెప్పు, నువ్వే చెప్పాలి, నేనేం చెప్పను.
10 కిలోలు
10 20 అవి.
ఇదిగో 10 కేజీలు ఉంటే నువ్వు ఎంత అంటే అంత ఇచ్చేస్తావు.
ఆ, అంత అంతే, ఎంత అంటే అంతే.
మన బేరాలు వద్దు ఇక.
ఎందుకు మీకు చెప్పండి, గోల్డ్ కేపర్లకైతే ఎక్కువ అయింది అని.
ఒక 8 వేలు.
నేను అదే అంటున్నా, 10 ఉంటే 8,000 ఇచ్చేస్తాను.
3
3 ఎందుకు ఉంటుంది, ఇది 2 ఉంటుంది. ఏమండి పట్టుకోండి.
రెండు దింపురండా.
అవును, రెండే ఉండింది.
ఈ
దేవుడా,
ఇక డైలీ మనం
పుంజులు కిలోల లెక్క ఇవ్వకూడదు, నీకు తెలుసో తెలీదు.
మీరు
మాకు కాటా తెలిసిపోద్ది, పికిల్స్ కాటాలు వేస్తాం కదా.
ఇప్పుడు సరే సార్, సార్ చెప్పండి మీరు.
వాళ్ళకే తెలిసి ఎక్కువ చెప్తారు కావాలని.
సార్ ఇప్పుడు నేను చెప్పాను, మీరు ఎంత
అది పట్టుకో కోడి.
ఇగో ఇది
ఏది పట్టుకోను?
అది పట్టుకోండి.
మూడు ఉంటుందిలే.
మా ఆవిడే ఎగురుతుంది చూడు, ఇట్ట బామ్మ బామ్మ చేయి లాగుతుంది అంటుంది.
కాకిడే కాదు,
కాకి డేగ,
కాకినేవులి,
కాకిలేవిలి.
కాకి నెమలి, అది డేగ,
ఇది డేగ, ఇది కక్రే.
ఇదేమో కెక్కిరా నల్ల కెక్కిరా
ఏమండి రాగులు సద్దలు వేసి మేము మేపుతున్నాండి, బాగా ఒడ్లు కూడా వేసి
అది
నువ్వు చెప్తాలే,
మేపుతున్నామండి.
కాకే
రాగులు సజ్జలు వడ్లేస్తావు,
అవునండి,
ఏయ్
వడ్లేస్తున్నావు.
అవునండి, ఒడ్లు అండి బాగా దిట్టంగా.
కాదు.
మొన్నేమో పావు కేజీ మేత ఉంది దాంట్లో.
ఏం మేత ఏమండి కడుపుంటే మనం అన్నం పెడుతుంది కదండి.
ఇది మేత తిన్నది
సర్లే, ఎంత ఉంటే ఉంది వాళ్ళు వెయిట్ కాటాకేమి ఇవ్వట్లేదు కదా.
నేను మేత ఇది తినకుండా ఎండబెట్టి మీకు బలం ఏంటి?
మేము కడుపుంటే అన్నం పెడుతున్నామా ఏంటండి? వాటి కూడా ఎట్టెట్లండి చెప్పండి.
కడుపు నిండా పెట్టాలే మరి వాటికి, పెట్టకపోతే ఎలాగా?
కొక్కిరాయి, కాకి డేగ,
కక్కిరాయ ఒకటి, కాకిడాగ ఒకటి, కాకి నెమిలి అండి.
కాకినాడలో
కాకి నెమలి, ఇది నెమలి, అది డేగ, అది కొక్కిరాయి.
అది అది
ఒరిజినల్ నాటేలే.
ఒరిజినల్ నాటానేగా మరి నీ దగ్గరకు వస్తుంది.
మరి చెప్తే మరి
మరి అంత
నువ్వు పెంచుతున్నావని,
అది ఒరిజినల్ నాటు ఇది.
దూరం నుంచి వచ్చారు ఎందుకు? 10 కిలోమీటర్లు.
మీకు కావాల్సింది ఒరిజినల్ నాటు.
నువ్వు సజ్జలో రాగులు వేసి పెంచుతావని నీ దగ్గరకు వస్తున్నావు.
అది దేవస్థ మాట ఇది.
बोले ना उन्होंने 8000 बोली है, बोले ना उन्होंने 8000 ऊपर
ఏది ఇటు తిప్పది?
वहाँ देना क्या वहाँ देना 1000 देना, 4,000 वहाँ देना तुम्हारा एक एक हजार कौन जाता है कि 2000
సరే చెప్పు అంకులు ఎంత?
8 ఏళ్ళు ఇరుతాను.
2000
అంత అయితే మేము పచ్చడి అమ్మలేము ఇంకా.
మా వల్ల కాదు.
కాట్లకా చెప్పారు.
గడ్డ ఎక్కడ కోసుకొచ్చారు నువ్వు వరదల్లో?
ఏం చేస్తామంటే మరి ఉపాసం అనుకుంటే దూడలు, చిన్న దూడలు ఉపాసం అనుకుంటాయి.
ఇక్కడ పెద్ద పుంజ ఒకటి ఉందిగా, తెల్లది సీటు.
అదే అంటున్నాడు ఆయన, పెద్దది ఉందని 5 కేజీలు పుంజు.
అది ఐదుగా ఐదు అన్నదిలే, మూడో నాలుగు ఉండిద్ది, మూడు ఉండిద్ది.
పెట్టలున్నాయి. పుంజులు వద్దులే మాకు, పెట్టలు ఇవ్వండి.
ఈ పిల్లల పైన అరకోళ్ళ
అయ్యి చిన్న పిల్లలు, అవి పెద్దవి లేవు దాంట్లో. కాటకు నన్న మురిగా దాలో, నన్న మురిగా దాలో.
చూడు ఈ సైజు మొత్తం ఇదే సైజు ఉంది అండి.
పర్లేదు, ఏమైంది, కేజీన్నర అలా ఉంటాయి కేజీ.
చాలు, ఆ సైజ్ చాలు.
ఉంటే నాకు డబ్బులు రావద్దు. ఇది ఎంత అనుకుంటాం, 4,000 5,000
నువ్వు 4 నెలలు పెంచి పందానికి అమ్మితే అప్పుడు పందెం రేట్లు వస్తాయి పుంజులు. మామూలుగా నీకు అలా లెక్క వేసుకుంటే అలాగా. ఈ లోపు ఇంకా పిల్లలు చేపిస్తున్నావుగా, అవి పెంచుతావుగా, అవి పెంచుకోవేంటి ఇంకా?
ఆటకేస్తుంది.
అవును, అవి నా మూడో నాలుగో ఎన్నోటని ఓ మూడన్నా ఇస్తే నువ్వు మాకు.
అమ్మా కోనరా అవి घर में वो पकड़ा क्या चाहता है कुछ।
వాటర్ బాటిల్ అవన్నీ పంచిపెట్టారేంటి మీకు? వరద బాధితులుగా ఇచ్చారా? రేషన్ ఏమన్నా ఇచ్చారా?
కేసు నీళ్ళే పాడేది మాకు.
మీది మునగలేదుగా, మీకు ఎందుకు ఇస్తారు? మాది మునిగిపోయింది, మాకే ఇవ్వలేదు. కాదు, ఈ లోపు తీయి కోళ్ళు నువ్వు,
బిర్యానీ
ఈలోపు ఆ కోళ్ళు తీయ.
रख बाहर नीचे रख, नीचे रख, के रख रख नीचे।
चला आता बाहर
కట్టావా?
దీన్ని కట్టలేదమ్మా, ఇటు పట్టుకో.
किनार किनार दे डाल तो फिर रात रात को हमको बोलो।
ఇవి పట్టుకోమ్మా.
అలా తగిలిచ్చి డబ్బులు ఇవ్వాలిగా.
తీసుకున్నావు, అయిపోయిందా? డబ్బులు ఇవ్వాలా? రేపు వచ్చేటప్పుడు ఏమైనా
డబ్బు లేకపోతే వజ్రాలు అండి, వజ్రాలు వద్దు,
ఫోన్పే చేయనా? మీ అల్లుడికి చేస్తాడు, ఇస్తాడు.
వద్దు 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 వద్దు.
వదిలే అంత దూరం. ఇప్పుడు అక్కడ చూసారు కదండి, కోళ్ళు అయితే మనం లైవ్లో తీసుకున్నాము. వాళ్ళతో ఇప్పుడు దాకా టైం చాలా పట్టేసింది. బేరం ఆడి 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 ఇంకా తీసుకొని వచ్చామండి. ఇంకా ఇప్పుడు చేపించడానికి అయితే ఇచ్చాం. ఇక్కడైతే నీట్గా చేస్తారు. ఇంతకుముందు ఇక్కడే చేయించుకెళ్ళాం కదా, ఇంకా అందుకనే మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చాం. ఇప్పుడు ఇవి చేపించి తీసుకెళ్ళాలి.
రెండు వచ్చినాయి కావాలా?
రెండు రెండు కోళ్ళు ఇవాళ నాలుగు.
4.
తెల్ల పుంజు.
తెల్ల పుంజు కొంచెం తగ్గించండి ముక్క, పెద్దదైపోతుంది.
అదే సరిపోద్ది. కేజీ కేజీ 200 వచ్చింది. ఒకే దాంట్లోనే అన్నీ.
2 ఒక దాంట్లోనే 2 కేజీలు కోడి తీసుకుంటే కేజీ 200 వచ్చిందా? 2 కేజీలు ఉందిగా పుంజు, కేజీ 200 వచ్చింది మాంసం.
200.
కిడ్నీలో ఈ పుంజు అవి అందులో వేసేది.
పీకు అలా.
ఎక్సెల్లో ఉన్న అతనేనా సాహిబ్ గారు?
ఆయనే ఆయనే సాహిబ్ గారు ఆయనే.
ఆ? ఆయనేనా పొట్టిగా ఎర్రగా ఉంటాడు. ఆ,
బారుగానే ఉంటాడు.
అదే అదే అదేలే.
గాదలు అయ్యా కొన్నాడు ఈ మధ్యన.
ఆ.
చెప్పు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కోళ్ళన్నీ చేపించేసుకున్నాము. ఇంక ఇప్పుడైతే ఇంటికి వెళ్ళి ఈ పచ్చడి కూడా ఇంక ఇప్పుడు చేసేయాలి. ఇప్పుడైతే ఇవి తీసుకొని వెళ్ళిపోదాము, పదండి. ఇంకా
లోపల పెట్టావా? కలిపేస్తున్నావా?
కలిపేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నేను ఇవన్నీ అయితే వేపేసుకున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేపి అయితే నేను ఇందులో వేసేసుకున్నానండి. ఇదిగోండి, ఇదైతే మనకు ఒక 5 కేజీలకు ఆర్డర్ ఉంది. నేనైతే ఇప్పుడు 10 కేజీలకి అయితే రెడీ చేసుకున్నాను. ఇప్పుడు దీనికి నేను కొలతలు అయితే వేసుకుంటున్నాను, లెక్క పెట్టి పెట్టేసుకున్నా కొలతలు వేసుకొని. ఇదిగోండి, ఇప్పుడైతే ఫ్రెష్గా చేసుకున్న మసాలా పొడి నేను ఇప్పుడే చేసుకున్న, ఒక 2 గంటల ముందు అట్లా చేసుకున్నా. నేను మూత హాట్ బాక్స్లో పెట్టుకుంటా, అంటే అస్సలు పోకోకుండా. ఇదిగోండి, ఇదైతే వేసేసుకుంటున్నా. ఇవన్నీ కొలుచుకుని పెట్టుకున్నామండి. ఇదిగోండి, నిమ్మరసం కూడా వేసుకుంటున్నాను. ఒకసారి అయితే కలుపుకుందాము.
2 పుంజులు 2 పెట్టలా?
2 పుంజులు 2 పెట్టలు.
నాటుకోడి పుంజు పచ్చడి.
ఇదిగోండి, ఇట్లా కలిపాం కదా. ఇప్పుడైతే ఆయిల్ కాగబెట్టి పెట్టుకున్నాను కదా, ఈ ఆయిల్ కూడా పోసేసుకుంటాను.
చాలే
అది కొలత, అది చాలులే అంటే అట్లా.
కొలత.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను ఇది కలిపేసుకొని నైట్ అంతా ఇట్లా పెట్టేసుకుంటా, చల్లారిద్ది కదా కూల్గా, అంటే నార్మల్గా మూత పెట్టేసి ఇట్లా పెట్టేస్తానండి. మొత్తం చల్లారిపోయిన తర్వాత రేపు ప్యాకింగ్ చేస్తాం అన్నమాట దీన్ని. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఎక్సలెంట్గా వచ్చింది. మనకి పొద్దునకి ఈ ఆయిల్ మొత్తం తేలిపోయిద్దండి. ఇదిగోండి, ఇవన్నీ నేను కొలతలు వేసుకున్నా, ఇంకా అసలు దీన్ని చూసుకునే పని కూడా లేదనమాట. అంత ఎక్సలెంట్గా వచ్చింది పచ్చడి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదైతే కలిపేసుకున్నా కదా, దీని అయితే నేను పక్కన పెట్టేసుకుంటా. నేను మీకు చెప్పాను కదా, ఇప్పుడు నాటుకోడి కానీ కొరమేను కానీ గోంగూర బోటి కానీ మంచి ట్రెండింగ్లో ఉంది, బాగా సేల్ అవుతుంది అనమాట, బాగా నడుస్తున్నాయి ఇప్పుడు ఈ మూడు బాగా ఉన్నాయి. అయితే ఇప్పుడు ఇది నేను చెప్పా కదండి, పక్కనైతే పెట్టుకొని రేపు బాగా కూల్ అయిన తర్వాత ప్యాక్ చేస్తాను. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ఇది నాకు 5 కేజీలు ఆర్డర్ అయితే ఉందండి. ఇప్పుడు నేను దీన్ని దగ్గర 10 కేజీల వరకు అయితే నేను చేసుకున్నా, ఇంకా ఇది ఎక్స్ట్రానే ఉండిద్ది. కోళ్ళు అయితే జబర్దస్త్ కోళ్ళు అండి, మీరు అన్నీ చూస్తున్నారు కదా, మీకు చూపించే చేస్తున్నాం మేము ఏదైనా కానీ. ఖచ్చితంగా మీరైతే ఆర్డర్ పెట్టుకోండి, అసలు చాలా అంటే చాలా బాగుంది, మంచి కండగా ఉంది కోళ్ళు కూడా. మీకు ఇది కావాలంటే కనుక ఆర్డర్ పెట్టుకోండి. అట్లాగే మనకి కొరమేను అలాగే గోంగూర బోటి కూడా అంత రెడీగా ఉందండి. గోంగూర బోటి అయితే నిన్న వీడియో పెట్టాను కానీ పిచ్చ పిచ్చగా వచ్చిందండి ఆర్డర్ అయితే. నాకు దగ్గర దగ్గర 10 కేజీలకు ఆర్డర్ అయితే వచ్చిందనమాట గోంగూర బోటి. అది కూడా ప్రిపేర్ చేయాలన్నమాట. అసలు ఆ పికిల్ కూడా
రేపు ఏమేం చేయాలి నువ్వు మళ్ళీ ఇంకా?
రేపు ఇప్పుడు నాటుకోడి చేసేసాను కదండి. నాకు రేపు కందనకాయలు ఒకటి ఉంది. కందనకాయలు అంటే గిజార్డ్స్ ఉంటాయి కదండి, చికెన్, మీరు ఏమంటారో కందనకాయలు, చికెన్ గిజార్డ్స్ ఇంగ్లీష్లో చెప్తున్నా తెలిసిద్దని. అది కీమా పికిల్ ఒక స్పెషల్గా ఆర్డర్ పెట్టుకున్నారు వాళ్ళు, ఎక్కువ స్పైసీతో చేయమని. అదొకటి, గోంగూర బోటి ఒకటి చేయాలండి రేపు అయితే. నేను ఇవాళ అయితే 10 కేజీలు నాటుకోడి అయితే చేశాను. ఇంకా రేపటికి అదైతే ఉందండి. మరి చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఆయిల్ అయితే తేలిపోతుంది. అలాగే పొద్దున్నకి ఇంకా మనకి ఇంకా బాగా తేలిపోయింది అనమాట. దీన్ని టేస్ట్ అసలు ఏ మాత్రం చూడని అవసరం లేదు, ఎందుకంటే కరెక్ట్ కొలతలతో వేసాను, పర్ఫెక్ట్గా అంటే పర్ఫెక్ట్గా వచ్చింది. చూసారు కదా, ఆయిల్ అయితే ఇంకా పొద్దున్నకి ఇంకా బాగా తెలియద్ది. ఇదిగోండి నాటుకోడి అసలు ఎక్సలెంట్గా ఉన్నాయి, ముక్కలు కూడా మంచి కండతో ఉన్నాయండి. చూసారు కదా, ఎక్కువ బోన్స్ రాలేదు మరి ఎందుకనో ఇది కండ ఎక్కువ వచ్చిందనమాట పచ్చడి.
ఒరిజినల్ నాటుకోళ్ళు మనమే ఇస్తాం, బయట అందరు ఎవరు.
ఏం పర్వాలేదు, ఎందుకంటే మనం ఏది చేస్తామో అదే చూపిస్తాం, ఏది చూపిస్తామో అదే మీకు ఇస్తామండి.
వేరే వాళ్ళు ఇచ్చారా ఇవ్వలేదా అన్నది పక్కన పెడితే, మీరు నన్ను నమ్మి, అంటే నా గురించి మీకు పెద్దగా తెలియకపోయినా నన్ను నమ్మి నాకు ఆర్డర్స్ ఇస్తున్నారంటే నేను మిమ్మల్ని 1% కూడా మేము మోసం చేయమండి. ఎందుకంటే జరిగిందే మీకు చూపిస్తాం, చూపించిందే మీకు ఇస్తాం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? నిజమే చెప్పాలంటే నాటుకోడి అంటే వేరే చోట తక్కువ రేటు ఉండొచ్చు, మన దానికంటే కూడా తక్కువ రేటు ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే ఫామ్లో కోళ్ళు అవి ఇవి ఉంటాయండి. కాకపోతే మనం అట్లా కాదు, ఏదైనా సరే మీకు చూపించే చేస్తున్నాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ఇవాళకైతే ఇది వీడియో. నేను మీకు చెప్పాను కదా ఇంకా 5 కేజీలు ఎక్స్ట్రా ఉంది. ఎవరైనా ఆర్డర్ కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. మరి అలాగే కొరమేను గోంగూర బోటి కూడా రెడీగా ఉంది. మరి ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.